సి.పి.బ్రౌన్ బాషా పరిశోధన కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి. సోమవారం సాయంత్రం కడపలో సి.పి.బ్రౌన్ సాహిత్య పరిశోధనా గ్రంథాలయాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి సందర్శించారు. ముందుగా యోగి వేమన విశ్వవిద్యాలయం అనుబంధంగా ఉన్న సి.పి.బ్రౌన్ బాషా పరిశోధనా కేంద్రంలో జానుమద్ది సాహితీపీఠం వారి సౌజన్యంతో ప్రతిష్ఠించిన తెలుగు సూర్యుడు, తెలుగు భాషా సముపార్జకుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ విగ్రహాన్ని పరిశీలించిన అనంతరం సి.పి.బ్రౌన్ పరిశోధనా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఛాయాచిత్రాలను ఒక్కొక్కటిగా తిలకించారు. అంతేకాకుండా గ్రంథాలయంలో నిక్షిప్తం చేసిన అమూల్యమైన, వెలకట్టలేని పురాతన తాళపత్ర గ్రంథ నిధిని, పరిశోధనా గ్రంథాలను, పలు రకాల గ్రంథాలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, తెలుగు భాషా సాహితీ సౌరభంలో మణిదీపంలా వెలుగొందుతున్న సి.పి.బ్రౌన్ బాషా పరిశోధనా కేంద్రాన్ని సందర్శించడం తనకు చాలా సంతృప్తినిచ్చిందన్నారు. యోగి వేమన విశ్వవిద్యాలయం అనుబంధంగా ఉన్న సి.పి.బ్రౌన్ బాషా పరిశోధనా కేంద్రం విస్తరణాభివృద్ధికి యూనివర్సిటీ భాషా పరిశోధక యంత్రాంగం చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. అనంతరం ఆదరణ ఔన్నత్యాన్ని కోల్పోయే స్థితిలో ఉన్న తెలుగు భాషా సాహిత్యాన్ని పునర్లిఖించిన ఆంగ్లేయ సాహితీ శిఖరం చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అని, ఆయన సేవలు తెలుగు భాషా సాహితీవేత్తలకు ఆదర్శనీయమన్నారు.
Bharathavanitha T V.